ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఉగాది అవగానే మనం ఏప్రిల్ మాసంలోకి అడుగు పెట్టేసాం. మరి సింహరాశి వారికి ఈ మాసం ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? షష్టగ్రహ కూటమి ప్రభావం ఈ రాశి వాళ్ళ మీద ఎలా ఉండబోతుంది గురుగారు ఈ నెల?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. సింహరాశి, ఈ రాశి వారికి ఈ నెల చూసుకుంటే గనక ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావము చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల యొక్క ప్రభావం ఈ సింహరాశి వారి మీద ఏర్పడేటటువంటి అంచనాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే గ్రహగతులలో ప్లానెటరీ పొజిషన్ అనేటటువంటిది ఒక్క గ్రహం మార్పు చెందిన దాని యొక్క విధానం అనేటటువంటిది, దాని యొక్క లక్షణాలు ద్వాదశ రాశుల మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అందుకే ఇప్పుడున్నటువంటి ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావము ఇప్పుడు రాబోయేటటువంటి ఈ పౌర్ణమి నుంచి కూడా వీళ్ళకు విపరీతమైనటువంటి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఏర్పడేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. ఎందుకంటే సింహరాశి నుంచి గనక లెక్క వేస్తే గనక సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకర, కుంభ, మీనం అంటే వీళ్ళకి 8వ స్థానంలో ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడడం జరుగుతుంది. 8వ స్థానం అంటే ఏంటి? ఆరోగ్య భంగాన్ని సూచించేటటువంటి స్థానం. కనుక గ్రహ ఫలితాలను కనుక చూసుకుంటే వీళ్ళకు 8వ స్థానంలో ఈ యొక్క షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏర్పడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఎదురయ్యేటటువంటి సమస్యలు ఏంటో తెలుసా అండి? ఆరోగ్య భంగము, తర్వాత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, శత్రువులు విపరీతంగా పెరిగిపోవడము, తగాదాలకు వెళ్ళవడము, అలాగే కోపము, ఆవేశము, లేనిపోని తొందరపాటు నిర్ణయాల వల్ల వాళ్ళ భవిష్యత్ అంతా కూడా దిగజార్చుకోవడము, ఈ రకమైనటువంటి పద్ధతులు విపరీతంగా వీళ్ళ జాతకంలో ఏర్పడేటటువంటి లక్షణాలు ఉంటాయి. అంటే ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏదైతే ఉంటుందో వీరు ఎన్నడూ చూడలేనటువంటివి, ఎన్నడూ వినలేనటువంటివి, అలాగే మనం చేయకూడనటువంటి పనులు కూడా ప్రోత్సహించేలా చేసేటటువంటి నేచరు ఇప్పుడు వీళ్ళ జాతకంలో ఏర్పడబోతుంది.
చెడు మార్గంలో కూడా వెళ్ళబోతుంది.
చెడు మార్గంలో కూడా వెళ్ళేటటువంటి లక్షణాలు ఉంటాయి. పరస్త్రీ సాంగత్యం పెట్టుకోవడము, తాగుడికి బానిస కావడము, లేదు అంటే ప్రతి ఒక్క చిన్న విషయానికి కోపపడము, అయిన వాళ్ళని తిట్టడము, అలగడము, లేదు అని అంటే గనక చీకటి రూములో కూర్చోవడము, ఏం చెయ్యాలో తోచక అనవసరమైన డిప్రెషన్లకు వెళ్ళిపోవడము, ఇలాంటి లక్షణాలు అనేటటువంటివి ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తాయి. కనుక సింహరాశి వారు ఈ నెలలో కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. దీని యొక్క ప్రభావము దాదాపుగా 3 నెలల పాటు ఏర్పడుతూ ఉంటుంది. కనుక ఇప్పుడు ఈ ఏప్రిల్ నుంచి ప్రారంభం. ఎందుకంటే ఈ షష్టగ్రహ కూటమి అనేటటువంటిది శనివారము, అందులోనూ అమావాస్య తిథి, ఆ తర్వాత వచ్చేసి మీనరాశిలో జలరాశిలో సంచరిస్తుంది. కాబట్టి సింహరాశికి 8వ స్థానంలో ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏర్పడుతుంది. కాబట్టి ఎనిమిదవ స్థానం అనేటటువంటిది కీడుని సంచరించేటటువంటి స్థానము. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. దైవారాధన ఎక్కువగా చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, అలసిపోతూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా నానా రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటారు, డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. జాబ్ కోసము అయ్యో ఇంత ఖర్చు పెడితే నాకు జాబ్ వస్తుందని చెప్పి మోసపోయేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. దానికోసం పొలం అమ్ముతుంటారో లేదా ఇల్లు అమ్ముకోనో డబ్బులు ఇతరుల చేతిలో పెట్టడం ఉంటారు. అంటే డబ్బుకి సంబంధించినటువంటి మోసాలు కూడా ఈ సింహరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ముఖ్యంగా నదీ తీర ప్రవాహ ప్రాంతం వాళ్ళు, సముద్ర తీర ప్రవాహ ప్రాంతం వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ సింహరాశి వారు వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే జల ప్రమాదాలు కానివ్వండి, రోడ్డు ప్రమాదాలు కానివ్వండి, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సంఘటనలు కనిపిస్తాయి. నీటికి సింహరాశి వారు ఈ నెలలో కాస్త దూరంగా ఉండాలి. అంటే ఈ నదులలో ఈత కొట్టడం కానీ, లేదా సముద్ర తీరాలకు వెళ్ళి ఏదో ఎంజాయ్ చేద్దామని చెప్పి చాలామంది వెళుతూ ఉంటూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండి, అంటే నీటి గండం అనేటటువంటిది ఏర్పడేటటువంటి లక్షణాలు ఉంటాయి. కనుక కొంతవరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది. ముఖ్యంగా హెల్త్ కండిషన్ బాగా చూసుకోండి, చిరుతిండ్లు తినకుండా ఉండండి, వీలైనంత వరకు ఇంటి యొక్క ఫుడ్ని తినేటటువంటి లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. అలాగే మీ జీవితంలో నేచర్ ఎప్పుడైనా ఒక మనిషి కోపానికి కానీ లేదా సహనానికి కానీ కారణమయ్యేటటువంటిది ఏంటంటే ఒక మనిషి లేదంటే నేచరు, ఈ రెండిట్లో ఏదో ఒక కారణం అవుతూ ఉంటుంది. కనుక ఇవి మనిషిని ప్రేరేపింపజేస్తూ ఉంటాయి. అలా మనిషికి లేనిపోయినటువంటి కొత్త మార్పులు కనిపించేటువంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి అందుకనే వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే కొంతలో కొంతవరకు మేలు జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి.
గురుగారు, చాలా వరకు మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి కదా.
అవునండి.
సో వీళ్ళ కొద్దో గొప్ప ఈ నెల కాస్త మంచి అంటే ఏం చెప్పుకోవచ్చు ఈ నెల వీళ్ళకి?
వీళ్ళకు మంచి అంటే విదేశీ ప్రయాణాలు ఉంటాయండి. అందులోనూ కొంచెం కష్టపడితే గనక అనుకున్నటువంటి ఫలితాలు అనేటటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. వీలైనంత వరకు ఏంటి అంటే గౌరవ మర్యాదలలో కానివ్వండి, లేదు అని అంటే గనక ఇతరుల విషయాల్లో కానివ్వండి, మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వీళ్ళ సొంత నిర్ణయానికి వచ్చేసరికి పప్పులో కాలు వేసేస్తారు. కనుక వీలైనంత వరకు ఎదుటి వాళ్ళ విషయాలు చాలా జాగ్రత్తగా ఉంటారు. అంటే సలహాలు సూచనలు ఇవ్వడానికి కానివ్వండి, లేదా డబ్బు సంపాదించడం కసి ఉంటుంది. కానీ వీళ్ళ దగ్గరికి వచ్చేసరికి అంత ఎఫెక్ట్ పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉంటూ ఉంటారు. కాబట్టి అంత చెప్పుకోదగ్గటువంటి ఫలితాలు అయితే ఏమి అది మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ప్రస్తుత ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావమే వీళ్ళ మీద ఉంటుంది. దాని తర్వాత న్యాచురల్ అన్ని రకాలుగా బాగుండేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. అందులోనూ ఇప్పుడు సింహరాశి వారికి కూడా ఈ రాబోయేటటువంటి 3 నెలలు కొంచెం గడ్డు కాలము కనుక సరైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అగ్ని అని అనుకుంటాం, అగ్నిని ముట్టకురా నాయన అది కాలుతుంది అని చెప్తూ ఉంటాము. ఎలా కాలుతుంది అని చెప్పి వేలు పెట్టామనుకో కాలకుండా ఉంటుందా? కాలుతూనే ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా చెడు సంఘటనలు జరిగినప్పుడు, జరుగుతూ ఉన్నాయి అని మనకు సూచన కలిగినప్పుడు దానికి మనం దూరంగా ఉంటే మనకు కొన్ని రకాలైనటువంటి ఉపశమనం అనేటటువంటిది కలుగుతుంది. కనుక గ్రహచార గోచార ఫలితాలు ఎలా ఉంటాయంటే, నాయన ఈ పని చేయకు అంటే ఆ పని చేయకుండా ఉంటే బాగుంటుంది.
ఈయన చెప్తే వినేది నేనేంటి వినేది అంటే ఆ యొక్క దారిద్ర్యాన్ని అనుభవించేటటువంటి స్టేజ్ వస్తుంది. కనుక కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. జ్యోతిష్యం అంటే ఏంటి అని అంటే కనుక ఒక చీకటిలో ఉన్నటువంటి వ్యక్తికి వెలుగుని ప్రసాదించడము. నాయన ఈ దారి గుండా వెళితే నీకు దురదృష్టము లేదా అదృష్టము అనేటటువంటి సంకేతాలు రెండు రకాలుగా ఉంటుంది. జ్యోతిష్యం అలాంటి మార్గాన్ని నిర్దేశిస్తుంది అని చెప్పేటటువంటిదే తప్ప ఆ ముట్టుకుంటే ఏమవుతుంది, పట్టుకుంటే ఏమవుతుంది, లేదు అని అంటే కనుక ఈయన చెప్తే వినేది నేనేంటి వినేది అని మనము గొప్పలకు పోయో లేదా ఎవరో చెప్తే నేనెందుకు వినాలి అని చెప్పేసి అహంకారంతో ఇలాంటివి ఏర్పరచుకున్నాం అనుకోడు, ఆ కష్టాన్ని అనుభవించి తీరుతాడు. కాబట్టి నువ్వు కష్టపడకూడదు అని చెప్పేటటువంటి లక్షణం ఉన్నటువంటిదే జ్యోతిష్యము తప్ప అంతకు మించి జ్యోతిష్యం ఏం మెరాకిల్స్ కాదు, ఏం మ్యాజిక్ కాదు, లేదు అంటే గనక అదేదో అద్భుతాలు సృష్టించేటటువంటిది కాదు. ఒక సరైనటువంటి నిర్దేశాన్ని సూచించేటటువంటిదే జ్యోతిషం. కనుక సింహరాశి వారికి ఈ నెలలో కాస్త గడ్డు కాలం కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి అని చెప్తున్నాను.
గురుగారు, ఇంకా పెట్టుబడులు కావచ్చు, శుభకార్యాలు కావచ్చు, మీరు చెప్పినట్లుగా ఒక 3 నెలల తర్వాత ప్లాన్ చేసుకుంటే బాగుంటుందంటారు.
ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో గనక చూసుకున్నట్టయితే పరిణామాలు అనేటివి తీవ్రంగా ఉంటూ ఉంటాయి. కనుక ఏదైనా కానీ పెట్టుబడులు పెట్టేటటువంటి విషయంలో కానివ్వండి, లావాదేవీల విషయంలో కానీ కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి స్థితిలో కనుక పెట్టుబడులు పెడితే తిరిగి వచ్చేటటువంటి అవకాశాలు చాలా తక్కువ శాతంలో కనిపిస్తున్నాయి. కనుక ఈ యొక్క షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావము అలాగే దీని యొక్క పరిణామము సింహరాశి వారి మీద తీవ్రంగా ఉంది కాబట్టి కొంతవరకు జాగ్రత్త. పెట్టుబడులు అనేటటువంటి ఎప్పుడు పెడతాము అని అంటే మన జాతకంలో గ్రహస్థితి బాగా ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు, గజకేసరి యోగం అనేటటువంటి ప్రతి మనిషి జాతకంలో కొన్ని కొన్ని సందర్భాల్లో వస్తుంది. అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మనం ఏ దాంట్లోనే పెట్టుబడులు పెట్టవచ్చు. పెట్టిన పెట్టుబడులు ఎప్పుడైనా కూడా మనకు తిరిగి వచ్చేటటువంటి అవకాశాలు ఏర్పడతాయన్నప్పుడు దానికి సరైనటువంటి నిర్ణయము, సరైనటువంటి ముహూర్తము, లగ్నము, యోగము, కరణము ఇవన్నీ కూడా చూసుకొని మనం పెట్టుబడులు పెట్టాలి. అయితేనే మనకు పెట్టిన పెట్టుబడులకు లాభం అనేటటువంటి చేకూరుతుంది. నా జాతకం బాగుంది కదా నేను పెట్టుబడులు జాతకం బాగున్నంత మాత్రాన పెట్టుబడులు పెడితే యోగం ఉండదు. యోగం ఉండాలి. యోగం అనేటటువంటిదే మనిషిని అత్యున్నతమైనటువంటి స్థితికి తీసుకొని వెళుతుంది. కనుక ఇప్పుడు జాతకంలో కొన్ని సంవత్సరాల వరకు ఇప్పుడు గురుబలం బాగుంది, నాకు అదృష్టం కలిసి వస్తుంది అని అంటే గురుబలం అనేటటువంటిది ఎవ్రీ ఇయర్ గుర్తుపెట్టుకోండి, ఐదుగురికి బాగుంటుంది, మిగతా వారికి మధ్యమ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఉంటాయి తప్ప అందరికీ బాగుండదు. అందరూ పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటారు, కానీ దానికి సరైనటువంటి యోగము, ముహూర్తం అనేటటువంటిది బలంగా ఉంటే నువ్వు పెట్టినటువంటి పెట్టుబడికి తప్పకుండా నీకు లాభాలు వస్తూ ఉంటాయి. నువ్వు పెట్టిన పెట్టుబడులు తిరిగి నీ చేతికి వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అన్ని రకాలుగా బాగుంటుంది అని ఉద్దేశం.
సో అవన్నీ చూడాలంటే వ్యక్తిగత జాతకం కంపల్సరీగా చూడాలంట.
తప్పకుండా వ్యక్తిగత జాతకం అనేటటువంటిది ఏంటి అంటే నీ యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అని నిర్ణయించేటటువంటి వ్యక్తిగత జాతకం. రాశి ఫలాలు, గోచార ఫలితాలు ఎలా ఉంటుంది అది యూనివర్సల్. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక నక్షత్రంలో కానీ ఒక రాశిలో పుట్టినటువంటి వాళ్ళు కానీ వందల మంది ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను కానీ మీరు కానీ పుట్టినప్పుడు నా టైంలో, నా తిథిలో, నా సమయంలో పుట్టినటువంటి వాళ్ళు లక్షల మంది ఉంటారు. అందరికీ ఒకే జాతకం వర్తించదు. ఎందుకు అని అంటే గనక పుట్టినటువంటి ఘడియను బట్టి, పుట్టినటువంటి సమయాన్ని బట్టి, దాని యొక్క వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ఫలితాలను బట్టి మనిషి యొక్క జాతకం అనేటటువంటి నిర్దేశించబడుతుంది. కనుక నువ్వు వ్యక్తిగతంగా ఏదైనా పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే, వ్యక్తిగతంగా నువ్వు ఏదైనా బిజినెస్ పెట్టాలి అని అనుకుంటే అది నీ వ్యక్తిగతమైనటువంటి జాతకమే చూడాలి తప్ప గోచార ఫలితాలు వర్తించవు. కనుక అది ఎప్పటికైనా ఇంకోటి ఏంటంటే జాతకంలో నువ్వు ఒక బిజినెస్ పెడుతున్నావు అంటే అది నీకు కలిసి వస్తుందా లేదా, నీ యొక్క గ్రహ ఆధిపత్యం ఏంటి, నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావు, ఏ లగ్నంలో పుట్టావు, ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్ వేసి నువ్వు ఈ యొక్క పెట్టుబడి పెడితే నీకు తిరిగి వస్తుందా లేదా, లేదా నువ్వు ఈ జాతకుడికి ఈ బిజినెస్ కలిసి వస్తుందా లేదా అనేటటువంటి తెలియజేసేటటువంటిది వ్యక్తిగత జ్యోతిష్యము. అది వ్యక్తిగత జ్యోతిష్యాన్ని బట్టి అంచనా వేస్తాం. ఇవి గోచార ఫలితాలు కాబట్టి ఇది యూనివర్సల్, ఎవరైనా కూడా అంచనా వేసుకొని ఈ ఫలితాలను కనుక తెలుసుకోవచ్చు.
గురుగారు, కాస్త గడ్డుకాలం నడుస్తుంది కాబట్టి మరి సింహరాశి వారికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
సింహరాశి వారికి గనక మంచి రెమెడీ అని అంటే గనక రక్షణా కవచం కోసము ఇప్పుడు మనకు ఈ ఉగాదికి సూర్యుడు రాజయ్యాడు కాబట్టి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేసుకోవాలి ముఖ్యంగా. అదే రకంగా వీలైతే గనక కరంగలి మాల వేసుకోమని చెప్పాను. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ నుంచి దూరం చేస్తూ ఉంటుంది. అదొక వాళ్ళకు ఒక రక్షణా కవచంలా ఎప్పుడు కూడా వాళ్ళ మెడలో ఉండేటటువంటిది కాబట్టి వాళ్ళకి అన్ని రకాలుగా మేలుగా జరుగుతుంది. ఆదిత్య హృదయ పారాయణం చేసుకోండి. అలాగే మీ మెడలో కరంగలి మాల ఎప్పటికీ ధరించుకొని ఉండండి. అలాగే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి నామస్మరణ చేసుకోండి. వీలైతే అభిషేకం చేసుకోండి. లేదా ప్రతి సోమవారం అక్కడ కూర్చుండి ఒక 10 నిమిషాలు ఓం నమ శివాయ అనేటటువంటి శివ పంచాక్షరి నామాన్ని జపిస్తూ ఉంటే కొంతవరకు రాబోయే విపత్తుల నుంచి బయటపడవచ్చు. అనుకున్నటువంటి విధంగా మనకు కొంతవరకు ఉపశమనం అనేటటువంటి కలుగుతుందండి.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శివ.